Hello guys, welcome back to the video. ఈరోజు మనం బాలకృష్ణ కొత్త సినిమా అప్డేట్స్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, let's start the video. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. స్టార్ హీరోల పుట్టినరోజు అంటే అభిమానులకు అది పండుగ రోజు. ఇక బాలకృష్ణ లాంటి మాస్ హీరో బర్త్డే వస్తోందంటే ఆయన కొత్త చిత్రాల అప్డేట్స్ కోసం అభిమానులు ఎంతగా ఎదురుచూస్తారో తెలిసిందే. జూన్ పదిన ఆయన పుట్టినరోజు కాగా ఈసారి ఫ్యాన్స్కు డబుల్ ట్రీట్ ఇవ్వబోతున్నారు బాలయ్య. ప్రస్తుతం బాలకృష్ణ బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందుతున్న అఖండ రెండు చిత్రంలో నటిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇప్పటికే రెండు షెడ్యూల్స్ పూర్తయ్యాయి. అఖండ బ్లాక్ బస్టర్ విజయం సాధించడంతో సీక్వెల్పై భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. వాటికి తగ్గట్టుగానే బోయపాటి ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా అఖండ రెండు నుంచి స్పెషల్ టీజర్ను విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. టీజర్ కోసం సన్నివేశాల చిత్రీకరణ ఇప్పటికే పూర్తయింది. ప్రస్తుతం విజువల్ ఎఫెక్ట్స్ పనులు జరుగుతున్నాయి. వీరసింహారెడ్డి వంటి మాస్ ఎంటర్టైనర్ తర్వాత గోపీచంద్ మలినేని దర్శకత్వంలో బాలకృష్ణ మరోసారి నటించనున్నట్లు తెలుస్తోంది. ఈ చిత్రాన్ని రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది చిత్రాన్ని నిర్మిస్తున్న వృద్ధి సినిమాస్ బ్యానర్పై సతీష్ కిలారు నిర్మించనున్నారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అధికారిక ప్రకటన బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా జూన్ పదిన వెలువడే అవకాశం ఉంది. మరికొన్ని చిత్రాలు చర్చల దశలో ఉన్నప్పటికీ ఈ రెండు చిత్రాల అప్డేట్స్ ఖచ్చితంగా ఉంటాయని సమాచారం.